దుర్గం చెరువులో ఎఫ్టిఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ కట్టినట్టుగా చెప్పబడే కట్టడాలకు సంబంధించి సుమారు ముగ్గురు పిటిషనర్స్ హైకోర్టులో రిట్ వేస్తే దాంట్లో ఆనరబుల్ చీఫ్ Justice అలోక్ ఆరాధే మరియు మరో న్యాయమూర్తి జె శ్రీనివాసరావు వాళ్ళిద్దరు కూడా hydra మరియు రెవెన్యూ are irrigation డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రాపర్టీస్లో ఇవి కట్టారా లేదా అని తెలుసుకోవాలంటే ముందు లేక్ ప్రొటెక్షన్ కమిటీ అనే దానికి గవర్నమెంట్ చెప్పేటువంటి క్లెయిమ్, ఇది మొత్తం 120 ఎకరాలని చెప్తుంది కాబట్టి అది 120 ఎకరాలు ఉందా లేకపోతే ఈ ముగ్గురు పిటిషనర్స్ వేసినటువంటి రిట్ పిటిషన్స్లో వాళ్ళు క్లెయిమ్ చేసేటువంటి 65.12 ఏకర్స్ ఉన్నాయా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి డిస్క్రిప్టివ్ మెమోయిర్స్ అనే రికార్డు ప్రకారం అనేది తేల్చాలి. అది తేల్చిన తర్వాత మెయిన్ కేసు వింటాము. అప్పుడు దాకా మీరు వాళ్ళు చేసే క్లెయిమ్స్ అండ్ కంటెన్షన్స్ మీద, అంటే వాదనల మీద మేము ఎటువంటి ఒపీనియన్ కానీ ఆర్డర్స్ కానీ ఇవ్వటం లేదు. ముందు ఎల్పిసి అంటే లేక్ ప్రొటెక్షన్ కమిటీ ఎంత ఏరియా ఎఫ్టిఎల్ ఉంది, ఎఫ్టిఎల్ ఏరియా ఎక్స్టెంట్ ఎంత అని డిసైడ్ చేసిన తర్వాత అప్పుడు మేము దీనికి సంబంధించి తదుపరి విచారణ చేస్తామని చెప్పి ఒక 6 వీక్స్ టైం ఇవ్వటం జరిగింది. అయితే ఈ 6 వీక్స్ టైంలో పిటిషనర్స్ వాళ్ళకున్నటువంటి అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే extent of FTL area, buffer zone area, వాళ్ళ కట్టినటువంటి కట్టడాలన్నీ వీటిల్లో ఉన్నాయా లేవా అనే దానికి సంబంధించి ఆ అబ్జెక్షన్స్ని వీళ్ళు ఫైల్ చేసుకోవచ్చు. అది 11 గంటల దాకా అక్టోబర్ 4 దాకా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. దాని తర్వాత ఈ లేక్ ప్రొటెక్షన్ కమిటీ వాళ్ళు చెప్పినటువంటి అబ్జెక్షన్ని కన్సిడర్ చేసి వాళ్ళు చెప్పే వాదనలు విని ఫైనల్ నోటిఫికేషను దుర్గం చెరువుకి సంబంధించి ఎఫ్టిఎల్ ఏరియా ఎంత అనేది డిసైడ్ చేసి చెప్పాలి. అలా చెప్పేదాకా మరి ఇక్కడ ఉన్నటువంటి కట్టడాలని మేము తొలగించవండి అని చెప్పి వీళ్ళు ఓరల్గా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి హైకోర్టు వారు వీళ్ళు 65.12 ఏకర్స్ అని క్లెయిమ్ చేసేదానికి బేస్ చేసినటువంటి డిస్క్రిప్టివ్ మెమరీస్ అనే బేసిస్ని కన్సిడర్ చేస్తూ ఇది కేవలం ఇరిగేషన్ పర్పసెస్ కోసం తయారు చేసినటువంటి డాక్యుమెంట్ కానీ దాంట్లో చెప్పబడినటువంటి ఏరియా అంటే 65.112 ఏకర్స్ అనేది టోటల్ ఎక్స్టెంట్ ఆఫ్ ఎఫ్టిఎల్ కాదు అని చెప్పి కూడా కోర్టు అబ్జర్వ్ చేసింది. అయితే ప్రస్తుతము ఇరిగేషన్ ఆయకట్టు ఎంత ఉంది దాన్ని నిర్ణయించే దానికి సంబంధించి డిస్క్రిప్టివ్ మెమరీస్లో చెప్పినటువంటి విషయాల్ని మాత్రమే పరిగణలో తీసుకొని ఈ ఎక్స్టెంట్ చెప్పాల్సిన పని లేదు, మీరు అన్నీ కన్సిడర్ చేయొచ్చు అని చెప్పడం జరిగింది. అంటే para 393 of Andhra Pradesh public works department code ఏదైతే చెప్పబడిందో ఆ పేరాలో దాన్ని గమనించి ఒక నిర్ణయానికి వస్తే దాన్ని బట్టి తదుపరి చర్య తీసుకోవచ్చు అని చెబుతూ, కానీ ఈ పర్టికులర్ మెమరీస్, డిస్క్రిప్టివ్ మెమరీస్ అనే దానికి చట్టబద్ధత ఏమాత్రం లేదు కదా అని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. 393 పేరాలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ కోడ్లో దీని గురించి చెప్పడం జరిగింది. కానీ ఆ కోడ్కి స్టాచ్యుటరీ ఫోర్స్ లేదు కాబట్టి దాంట్లో చెప్పబడినటువంటి ఏరియా 65.12 ఏకర్స్గా ఈ ఎఫ్టిఎల్ని డిసైడ్ చేయడానికి అవకాశం లేదు అని కూడా కంటెన్షన్స్ని కన్సిడర్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు అందిన సమాచారం ప్రకారము ఊర్మిళాదేవి అని plot number 679 in Amar cooperating housing society, Guttala Begumpet, Serilingampally mandal, Ranga district. ఆమె వీళ్ళు ఇచ్చినటువంటి నోటీస్ని ఛాలెంజ్ చేసి నా ఇంటి స్థలం అనేది ఎఫ్టిఎల్ ఏరియాకి రాదు అని చెప్పి క్లెయిమ్ చేయడం జరిగింది. కాబట్టి కోర్టు వారు 6 వారాలు టైం ఇస్తూ ఈ లేక్ ప్రొటెక్షన్ కమిటీ ఇచ్చే రిపోర్ట్ ప్రకారం బేస్ చేసుకొని ఎఫ్టిఎల్ ఎంత అనేది తేల్చిన తర్వాత ఫర్దర్ హీరింగ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు దాకా డెమాలిషన్స్ కూడా జరగవని చెప్పడం జరిగింది. ఇలాగే చాలామంది మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళ ఇల్లు డిమాలిషన్స్ అవుతాయేమో అని భయపడుతున్న ఈ సందర్భంలో వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే, ఆక్రమణలు ఏదైతే అవినయి ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఏరియా లేదా ఇతర గవర్నమెంట్ స్థలాల్ని ఆక్రమించిన ఏరియాలో కట్టిన కట్టడాలకు సంబంధించి తప్పకుండా గవర్నమెంట్కి యాజ్ ఏ ప్రొపరైటర్ అనుకోండి, ఓనర్ అనుకోండి, ఈ కట్టడాలని తొలగించేదానికి hydra ద్వారా అనేక విధాలైనటువంటి పవర్స్ ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది ఆఫీసర్లు లంచాలు తీసుకోను, లేకపోతే తప్పుడు రిపోర్ట్లు బేస్ చేసుకోను, లేదా వాళ్లే తప్పుడు నిర్ణయాలు తీసుకొని పర్మిషన్లు ఇచ్చారు. కాబట్టి ఈ ఇళ్లకు సంబంధించి కానీ లేకపోతే కట్టడాలకు సంబంధించి కానీ ఏదైనా చర్య తీసుకునే ముందల ఒకటి ప్రస్తుతం అక్కడున్న వాళ్ళ యొక్క అబ్జెక్షన్స్ను ఖచ్చితంగా వినటం, రెండోది అధికారులు ఎవరైనా తప్పున్నా, అనధికారులు ఎవరైనా తప్పున్నా, లేదా కొంతమంది కావాలని మోసం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ దగ్గర కొన్నటువంటి ఏదైతే స్థలాలు ఉన్నాయో వాటిని తక్కువ ధరకి అమ్ముతున్నా అది ప్రజలకి నష్టం కాబట్టి ఖచ్చితంగా దాని మీద తగు చర్చ జరగాలి, చట్టాన్ని ఫాలో కావాలి. ఎవరు వైలేట్ చేసినా దానికి సంబంధించి ఒక మంచి నిర్ణయం జరిగితే తద్వారా ఎఫ్టిఎల్లు, భూ ఆక్రమణలు మరియు బఫర్ జోన్లో కట్టిన కట్టడాలను తీసేసినందువల్ల కొంత స్పేస్ అనేది ఆ చెరువుల్లో, కుంటల్లో వస్తుంది. అలా వచ్చినప్పుడు అదేవిధంగా ఉస్మాన్ సాగర్కి సంబంధించి కూడా కొన్ని కట్టడాలని మరి డిమాలిష్ చేసే ప్రయత్నం జరుగుతుంది. బుల్డోజర్లను పెట్టి సుమారు 20 కట్టడాలని ఇప్పుడు చేసేశారు. ఇంకా మిగతా వాటిని కూడా చేసే ముందల కొన్ని అనుమానాలు పబ్లిక్లో కానీ పొలిటికల్ పార్టీస్ కానీ వస్తున్నాయి, ఇంకా ఎందుకు అవి కూల్చడం లేదని చెప్పి. అయితే ఓరో స్పోర్ట్స్ విలేజ్, పాలమూరు గ్రిల్, మళ్ళా ఇంకా కొన్ని అక్కడికి సంబంధించి ఉన్నటువంటి శంకర్పల్లి రోడ్లో ఉండేటువంటి కట్టడాలని ఖానాపూర్ విలేజ్లో వాటిని డిక్లేర్ చేసి ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేశారు బఫర్ జోన్లో అని చెప్పి ఉస్మాన్ సాగర్లో మరి కొట్టేయడం జరిగింది. కానీ చాలా స్ట్రక్చర్స్ ఈ ఉస్మాన్ సాగర్కి ఆనుకొని ఉన్నాయి మరియు బఫర్ జోన్లో ఉన్నాయి. అదే గ్రామంలో కొట్టేయలేదు. దానివల్ల చాలా అనుమానాలు వచ్చినాయి. ఇప్పుడు శంకరపల్లి రోడ్లో ఒక కమర్షియల్ స్ట్రక్చరు పలమూరు గ్రిల్ దగ్గర ఉందని దాన్ని ఎందుకు కొట్టేయటం లేదని చెప్పి, అదేవిధంగా ఒక రెస్టారెంట్ కూడా ఉంది, అవన్నీ ఎందుకు కొట్టడం లేదని చెప్పి ప్రజలు వీటి గురించి చింతన చేస్తున్నారు. మరి ఎవరైతే హయ్యర్ అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళు ఏదైనా ఒకటి డిమాలిష్ చేసే ముందల అది గవర్నమెంట్ బిల్డింగ్ అయిదా కాదా, ఒకవేళ గవర్నమెంట్ అయితే ఎన్నేళ్ళ లిమిటేషన్ లోపల గవర్నమెంట్ అది కొట్టేయచ్చు అని చెప్పి గమనించి ఆ పర్టికులర్ స్థలానికి ఉన్నటువంటి నేచర్ క్లాసిఫికేషన్ ఏదైతే తీసుకొని దాని ద్వారా ఆ లిమిటేషన్ పీరియడ్ కూడా కన్సిడర్ చేసి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. అదేవిధంగా కొట్టేసే ముందు ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ Justice మరియు ఇతర చట్టాలు ఇవన్నీ ఫాలో చేస్తే తప్ప ఈ కొట్టేసే క్రమాలన్నీ చర్యలన్నీ కూడా చట్టబద్ధమని ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే ఒక రూల్స్లోనో లేకపోతే చట్టంలోనో ఏదైతే రాసి ఉందో కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రజలే అడుగుతున్నారు, అసలు మీ పారామీటర్స్ ఏంటి, ఒక బిల్డింగ్ని ఐడెంటిఫై చేసి అది డిమాలిష్ చేసే ముందల కొన్ని నిబంధనలు సూచనలు పారామీటర్స్గా తీసుకొని మీరు చేస్తారు కాబట్టి ముందు అవి తెలపేయండి, వాటి ప్రకారం మీరు ఐడెంటిఫై కరెక్ట్గా చేశారా లేదని తేల్చుకున్న తర్వాతనే మరి మీరు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారన్నమాట. అదేవిధంగా ఈ ఉస్మాన్ సాగర్లో 1790 మీటర్స్ FRL కింద అంటున్నారు, కానీ 1792గా ఇంతకుముందు ఇరుకు మార్క్ చేశారు. FRL mark ఒక రేడియస్ 30 మీటర్లుగా కూడా మీరు ఇయర్ మార్క్ చేశారు. కానీ HMWSASB Hyderabad metropolitan water supply and sewerage board వాళ్ళు చెప్పేదాని ప్రకారం ఒక 30 మీటర్స్ రేడియస్ బఫర్ జోన్గా పెట్టుకొని ఈ FRL 1790 మీటర్స్గా తీసుకొని దాని తర్వాత చెప్పిన కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఈ FTLలోకి బఫర్ జోన్లోకి రావు అని చెప్పి చెప్పినట్టుగా వాళ్ళు అంటున్నారు. అది 1790నా 1792నా అనేది డిసైడ్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ ఈ బిల్డింగ్కి సంబంధించి ఫామ్ హౌస్కి సంబంధించి హిమాయత్ సాగర్ చుట్టుపక్కల ఉండేదాన్ని అంతా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వచ్చేసినాయి.
నెటిజన్స్ కూడా దీని గురించి క్వశ్చన్ చేస్తున్నారు. ఏమనంటే అన్ని ఇల్లీగల్ బిల్డింగ్స్ తీసేస్తారా లేదా? అదేవిధంగా చాలా కన్స్ట్రక్షన్స్ HMWSSBలోకి లేకపోతే hydra ద్వారా చర్య తీసుకునే దానికి రాలేదు కాబట్టి అటువంటి వాటిని మీరు ముందు ఐడెంటిఫై చేసి దాని తర్వాతనే చర్య తీసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో hydra ఇంకా పవర్ఫుల్ కాబోతుంది. ఆ hydra కొన్ని గైడ్లైన్స్ని, కొన్ని పారామీటర్స్ని తీసుకొని principles of natural justice follow అవుతూ చట్ట పరిధిలోనే చర్యలు తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. నమస్కారం.